హాయ్ హాయ్ హలో, అందరు బాగున్నారా? టమాటా కర్రీ చేసి చూపిస్తానండి. Simple and tasty tomato curry. బాండీలో oil వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఒక టూ త్రీ ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం బ్రౌనిష్ అయిన తర్వాత టమాటాలు వేసుకొని కలుపుకోండి. సాల్ట్ వేసుకోండి తగినంత. టమాటాలు మంచిగా ఉడుకుతాయి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి కొంచెం పసుపు వేసుకోండి, కొద్దిగా ఓ టీ స్పూన్. అప్పుడు ఆనియన్లో వేసుకోలేదండి, ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది పసుపు. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి టమాటాస్ చూసిరా మొత్తం ఉడికిపోయింది మంచిగా కర్రీ. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నా కారం, మీరు తగినంత వేసుకోండి. యమ్మీ యమ్మీగా ఉంటుంది tomato curry. Simple and tasty tasty tomato curry ready. కలర్ఫుల్గా ఉంది చూడండి, యమ్మీ టమాటో కర్రీ. ఒక్కసారి మీరు నా అలాగే చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. Like, share, subscribe my channel.